మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
తిరుపతి జిల్లా నాయుడుపేట సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నాయుడుపేటలోని వైసీపీ క్యాంప్ కార్యాలయంలో శుక్రవారం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 65 మంది అనారోగ్యంతో ఉన్న లబ్ధిదారులకు 52 లక్షల రూపాయల చెక్కుల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటైన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో ఆరోగ్య విషయంకు సంబంధించి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి తర్వాత పేదవాడి ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని అన్నారు. ఈ 4.5 సంవత్సర కాలంలో అనేక వ్యాధులను ఆరోగ్యశ్రీలో చేర్చి లైన్ ఆఫ్ హాస్పిటల్ ని పెంచి పేదవాడు ఎక్కడికి పోయినా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకునే విధంగా చేయడం జరిగిందని, ఏ వ్యాధి అయినా సరే 5 లక్షల గరిష్టం ఉన్నదాన్ని అదే ఈ రోజు 25 లక్షల రూపాయల వరకు పెంచడం జరిగిందని, రాష్ట్రంలో 17 వైద్య కళాశాలలు ప్రారంభించారని అన్నారు. పేదవాని వైద్యానికి ఎక్కడ కూడా రూపాయి ఖర్చు లేకుండా మెరుగైన హెల్త్ కేర్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందని సూళ్లూరుపేట నియోజకవర్గం ప్రజలు తరపున ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలని సంజీవయ్య ప్రజలందరినీ కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు Kamireddy Rajareddy, chairperson Katkam Deepika, MPP Dhanalakshmi, vice chairman Venkatakrishnareddy, trade union జిల్లా కార్యదర్శి పోట్లపూడి రాజేష్, కౌన్సిలర్లు నాగార్జున, చందేటి వెంకటేశ్వర్లు, దారా రవి, పార్టీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దిద్ది కొత్త బిల్డింగ్స్ కట్టడం కానీ, రెనోవేషన్ చేయడం కానీ, మరి వైద్య కావాల్సిన పరికరాలు ఇవ్వడం కానీ, మరి కావాల్సిన సిబ్బందిని రిక్రూట్ చేయడం కానీ, డాక్టర్స్ని రిక్రూట్ చేయడం కానీ గతంలో ఎన్నడూ చూడలేదు. డాక్టర్లు హాస్పిటల్లో ఒకరు ఇద్దరితో సరిపెట్టేది. ఈరోజు స్పెషలైజ్డ్ డాక్టర్స్ అందరూ కూడా ఏ హాస్పిటల్ కూడా చేసి మననే 5 కోట్ల 13 లక్షల రూపాయలతో నాయుడుపేటలో మన ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకో 5 కోట్ల 20 లక్షల రూపాయలతో సూళ్లూరుపేటలో కూడా ఒక సిహెచ్సిని అధునాతనమైన బిల్డింగ్ మరి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్నాం. ఆపరేషన్ థియేటర్స్, మరి డాక్టర్స్ కావాల్సిన రూములు అయితేనేమి, మెడికల్ రెండు హాస్పిటల్ కూడా సిద్ధం చేశాం. అదేవిధంగా నాయుడుపేట పట్టణంలో పట్టణ అర్బన్ హెల్త్ సెంటర్లో ఇక్కడే తుమ్మూరు దగ్గర ఒకటి కట్టాము, మళ్ళీ కాళహస్తి రోడ్లో ఒకటి కట్టాము. మరి పిహెచ్సి, సిహెచ్సి, అర్బన్ హెల్త్ సెంటర్లు మరి అన్నీ కూడా పేదవాడికి వైద్యానికి ఎక్కడ కూడా డోకా లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా, ప్రైవేట్ ఆసుపత్రి పోతే 500 కంటే పైన ఖర్చు ఏంటంటే ఆరోగ్యశ్రీలో పెట్టి వాళ్ళకి తిరిగి డబ్బులు లేకుండా చేసే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు అండగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. మరి ఇంతమంది ఇచ్చినందుకు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జగనన్నకి ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కడు పేదవాడు అండగా నిలవాలని వాళ్ళ ఆశీస్సులు జగనన్నకి ఇచ్చి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో ఉన్న పేద బిడ్డను చదివించుకోవడం, ఈ రాష్ట్రంలో ఉన్న పేద రైతు వ్యవసాయాన్ని సంతోషం చేసుకోవడం, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. పేదవాడు బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవ్వాల్సిన అవసరం ఉంది. అలాంటి పేదల పక్షపాతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.